जो देखले रेचा, गोजोगन मंगळवारमेर दाड़ पहलगामेमा जो भारत देशमेर सैनिकुలు रेद कतराको आदमीन 26 आदमीन जो टेररिस्टलु मारनाके जकोन दिटेचा। ओरुम पर कालेन CM Revanth Reddy तेलंगाना राष्ट्रमेमा कव्वొత్తుల ర్యాలీ भी किदोचा। जो वन మరోసారి పాక్ను ఓడించాలి కచ। जो ప్రధాని మోదీ ఇందిరాను ఆదర్శంగా తీసుకోవాలి, పహల్గామ్ ఉగ్రదాడి హేయమైన చర్య CM Revanth Reddy కచ। जो పహల్గామ్ జరిగి జోకొన్ చాలా పెద్దది అసలు వన నిర్ణయం కేంద్ర ప్రభుత్వ నిర్ణయం కూలెను దాడికి ప్రతి దాడి రేవణు రివెంజ్ అని పక్కా తీర్చును కనన్ కాలెన్ కోచ। जो ప్రధాని మోదీ ఇందిరా గాంధీన ఆదర్శంగా లేలేను, जो ఇందిరా గాంధీ జన ప్రభుత్వం పరిపాలించి జన కు విధంగా పీపుల్ ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ కాలెన్ కాడేచ। जो పహల్గాం పర్యాటకులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు జరిపిన పారిశ్రామిక దాడి ఖండిస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇందిరాగాంధీని ఆదర్శంగా తీసుకోవాలి, మరోసారి పాకిస్తాన్ని ఓడించాలి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేని భారత్లోకి కలపాలి ప్రధాని మోదీకి సూచించారు. ఉగ్రవాదులు దాడిలో మరణించిన వారికి నివాళులుగా బాధితులకు హను కన్నాయి జరగేర్ छे, कति जरगेर छे, कसन कतो 26 మంది एक बारी मरगेच कनन कतो, పైగా పాయింట్ బ్లాకేमा गन्नु घालन मारेच कन कतो, ई कवड़ा वात छ को देखो। जो कालेन मंत्रुलु हनु देतानी MLC अन MIM party chief अन MLC ప్రతి ఒక్కళ్ళు जान वेतानी कव्वొత్తుల ర్యాలీ किदेच। जो ప్రభుత్వమే మోదీ కేంద్రమేमा काई అయితే నిర్ణయం लचको हन कंपल्सरी हम सहकारम करांचा, ओन सपोर्टिवगा रांचा। ఖచ్చితంగా మోదీ హయమేमा ఈవైతే उंदेन दाड़ी किदे जन दाड़ीन ఖచ్చితంగా रिवेंज करेर ప్రయత్నం छ, आपणेन कंपल्सरी रिवेंज करलांचा। దయచేసి कोई भी रोतम तमा रिवेंजेन केंद्र ప్రభుత్వमा छ जोकोन पार्टीस కావచ్చు, अजी दूसरा दूसरा लोकल पार्टीस ప్రతి ఒక్కళ్ళు बीजेपीని सपोर्ट करनो, नरेंद्र मोदीని सपोर्ट करा। कसन कतो अब्बा आपण लोकल लोकल लड़ाई मारलेर कोनी, तू पार्टी मार पार्टी लड़ाई मारलेर कोनी, ई देशमे देशमेती संबंधिंచిన वात छ కాబట్టి, इश्यू छ కాబట్టి ఖచ్చితంగా ఈయన आपण टार्गेट करन उंदेन दाడికి ప్రతి దాడి करनो करन उद्देश्यमेती कालेन घणमोटो కొవ్వొత్తుల ర్యాలీ किदेच। वो కొవ్వొత్తుల ర్యాలీमा भी చాలా వరకు रास मोटो कार्यक्रम करन हैदराबादेमा नेकलेस रोड पर किदेच। हनु।